హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం పది గుంటలండి సైడ్. ఇది మొత్తం పొలమే, తరి పొలమే. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు అక్కడ ఉంది చూడండి. అది బోర్, అది స్కేర్ బిట్ వస్తుంది, పొడుగ్గా ఉంటుందండి బిట్ అయితే. మనకు విలేజ్ కూడా దగ్గరనే కనబడుతుంది చూడండి, అదే విలేజ్. బీటీ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి రావాలి. రోడ్ అయితే యాక్సెస్ అయితే బాగుంది. ఒక పైన ఒక మడి ఉంది చూడండి, ఆ మడి ముందు రోడ్ ఉంటుంది. నేను లోపల వచ్చి తీస్తున్నా అండి. ఆడైతే ఒక రోడ్ ఉంటుంది, నక్ష రోడే. ఆ రోడ్ కానుకొని ఉంది. మొత్తం పొలమే, ఇది రైతు దగ్గరనే ఉంది. ఈ రైతు చెప్తున్న రేట్ అయితే ఇరవై రెండు లక్షల ఎకరం చెప్తుండండి. మొత్తం ఒక ఎకరం పది గుంటలు ఇది. ఇందులో బోర్ ఉంది, ఫుల్ వాటర్, మొత్తం పొలమే. ఇది నక్ష రోడ్ కానుకొని ఉంది. చుట్టుపక్కల అంతా పొలాలే ఉన్నాయి. ఇందులో బోర్ అయితే ఫుల్ అండి. బిట్టు వచ్చేసి పొడుగుంటుంది, మొత్తం ఒక ఐదు మళ్ళు వస్తుంది. ఇది జనగామ జిల్లా నుంచి ఇరవై మూడు ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది, తొంభై తొంభై ఐదు వస్తుంది. వరంగల్ హైవే నుంచి అయితే పదమూడు కిలోమీటర్ వస్తుంది. రేటు పరంగా అయితే ఇరవై రెండు లక్షలు చెప్తుండు రైతు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. రైతుకు అర్జెంట్ ఉంది కాబట్టి తక్కువ రేట్లో అమ్ముతున్నాడు. ఇగో ఇది రోడ్డు, ఇదే రోడ్డు కానుకొని ఉందండి ఇది. ఒక కనబడేది విలేజ్, విలేజ్ దగ్గరనే ఉంది ఇక్కడ. కార్ అయితే వస్తుందండి ల్యాండ్ వరకు. ఇట్లా పొడుగ్గా వస్తుంది, స్ట్రేట్గా యాప చెట్టు కింది వరకు వస్తుంది.